గీతానావం సమాసాధ్య పారం యాతి సుఖేన సహ. ఈ జనన మరణ సంసార రూపమైనటువంటి వ్యాధి ఏదైతే ఉందో ఈ శరీరానికి రెండు వ్యాధులు ఉన్నాయి. ఒకటి మరణ మరణ చట్రం నుంచి ఆ విడిపడడానికి గీతానామం సమాసాధ్య. ఈ సం ప్రథమోధ్యాయ అర్జున విషాదయోగ. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు అడిగాడు, ఏ సంజయ, యుద్ధములో నా పుత్రులైనటువంటి కౌరవులు పాండవులు అక్కడ యుద్ధరంగంలో ఏం జరిగింది చెప్పవయ్యా అని ధృతరాష్ట్రుడు మొదటి శ్లోకం చెప్తే, ఇతడికి రెండు కన్నులు లేవు కాబట్టి అక్కడ జరిగిన వివరాలన్నీ సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తూ వచ్చాడు. గీత అంతా అదే అన్నమాట. సంజయుడు వివరిస్తూ ఉంటాడు ఎవరికి? ధృతరాష్ట్రుడికి. అది మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం. నేను ఏక్దో అంటే మీరు మళ్ళీ అదే చెప్పాలి, కలిపి చెప్పాలి, మంచి ఉచ్చస్వరంగా, అంటే గొంతెత్తి చెప్పాలి, గుయ్యి గుయ్యి అని మీరు మీరు. సీతామాతకి, పవనసుత వీర హనుమానికి. ఓం శ్రీ పరబ్రహ్మణే నమః. అథ ద్వాదశోధ్యాయః. ఏక్ దో. భక్తి యోగః. భక్తి యోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే. ఇంతవరకే చెప్పాలి. నేను ఏక్ దో అన్నప్పుడు మీరు కలిపి అదే చెప్పాలి. ఏక్ దో. భక్తాస్త్వాం పర్యుపాసతే. భక్తాస్త్వాం పర్యుపాసతే. ఏక్ దో. ఏక్ దో. ఏ చాప్యక్షరమవ్యక్తం. ఏక్ దో. ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఏక్ దో.
ఇక్కడ చూడండి, మహాప్రాణాక్షరాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు అని మనం మూడు రకాల క్లుప్తంగా చెప్పుకుందాం. నేను గ్రామర్లోకి వెళ్ళను కానీ ద్విత్వాక్షరాలు అంటే ఒక్క అక్షరానికి అదే ఒత్తు ఉంటే అది ద్విత్వాక్షరం, దాన్ని గట్టిగా అదే సౌండ్తో ఉచ్చరించాలి. సంయుక్తాక్షరం అంటే వేరొక అక్షరానికి ఇంకొక ఒత్తు ఉంటే కనుక అవి రెండిటి యొక్క సౌండ్, శబ్దము, ఉచ్చారణ రావాలి. మహాప్రాణాక్షరము అని అంటే ఏం రావాలి చెప్పండి? సెకండ్ లెటర్. ఇప్పుడు ఉదాహరణకి దా ధ బ భ. తొంభై తొమ్మిది శాతం మందికి దేశం పేరు పలకడం రాదు. ఏమనాలి? అక్కడ పెట్టిన పుస్తకాలు అయిపోయినాయండి. రేపటి నుంచి ఒక కార్యకర్త వెనుకనే ఉండి వచ్చిన వాళ్ళకు పుస్తకాలు అందజేసే పని చూడాలి. మిగతా వాళ్ళు అటువైపు చిత్తం పెట్టద్దు, ఎందుకంటే అది అటు వెనుకనే పెట్టేస్తే వాళ్ళు తీసుకుంటారు, కూర్చుంటారు. చెప్పిందే చేయాలి, ఎక్కువ చేయద్దు, తక్కువ చేయద్దు, అట్లా దృష్టిలో పెట్టుకోండి. మహాప్రాణాక్షరం భారతదేశం అనండి, భారతమాత, భారతదేశము, భారతదేశము. అన్నీ మీరు శ్రద్ధగా వింటూ అనాలి. ఏదో అన్నమా అంటే అన్నము అట్లా కాదు. చాలా మరొకసారి చూద్దాం ఇదే శ్లోకం. ఏవం సతతయుక్తాయే ఏ దో ఏ సౌండ్లో రావాలి? భక్తాస్త్వాం పర్యుపాసతే. ఏక్ దో ఏ చాప్యక్షరమవ్యక్తం. ఏక్ దో చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఏక్ దో. నమస్కారాలు తెలియజేస్తూ అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ JAGTIAL జిల్లా ధర్మజాగరణ పక్షాన మీ అందరికీ అనేక నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ రోజు నుండి మనము JAGTIAL పట్టణంలోని గొల్లపల్లి రోడ్డు ఎడ్లంగడి అని మనం చెప్పుకుంటాము. రామాలయ ప్రాంగణంలో ఈ రోజు నుంచి పది రోజుల పాటు పద్దెనిమిదవ తేదీ వరకు సాయంకాలము ఆరు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు, అంటే గంటన్నర సమయము మనము శ్రీమద్ భగవద్గీత శిక్షణ తరగతులు మనం నేర్పించడం, శ్లోకాలు నేర్పించేటువంటి శిక్షణ తరగతులు ఏర్పాటు చేసుకున్నాము. ఈ శిక్షణ తరగతులకు పిల్లల నుంచి మొదలుకొని పెద్దల వరకు ఎవరైనా రావచ్చు. ఉచిత శిక్షణ తరగతులు, పుస్తకాలు కూడా ఇక్కడ అందజేయబడతాయి. మరి ఈ యొక్క శిక్షణ తరగతుల్లో పాల్గొని పెద్దలు పిల్లలు నేర్చుకొని పక్కవారికి నేర్పిస్తే, ఒకరు ఇంకొకరికి చెప్తే మన సనాతన ధర్మానికి మూలమైనటువంటి ఈ భగవద్గీతను అధ్యయనం చేసి అందరూ కూడా భగవంతుని పొందాలని చక్కగా మనకు భగవద్గీత మనము ఏదైనా నేరం చేసి మనం కోర్టుకు వెళ్ళినప్పుడు అంతా సత్యమే చెప్తాను, అబద్ధము చెప్పను అని ఆ భగవద్గీత మీద ప్ర ప్రమా ప్రమాణం చేయిస్తారు. కానీ దురదృష్టం ఏంటంటే పిల్లలుగా ఉన్నప్పుడు పాఠశాలలో కానీ దేవాలయాల్లో కానీ మనం రాబో తరానికి గనక ఈ భగవద్గీత నేర్పించినట్టుంటే వీళ్ళు కోర్టుకు రావడం కానీ నేరాలు చేయడం కానీ దాని మీద ప్రమాణం చేసేటువంటి అవసరం ఉండదు. కాబట్టి సమాజానికి ఒక్క భగవద్గీత నేర్పించినట్టుంటే ఈ నేరస్తుల సంఖ్య, నేరాల సంఖ్య కూడా తగ్గి సమాజం అంతా కూడా శాంతియుతంగా ఉంటుందని, విశ్వ కళ్యాణం జరుగుతుందని తెలియజేస్తూ.
పాటు మీరు ఏదైనా స్వామికి కైంకర్యం చేయదలుచుకున్నటువంటి వాళ్ళు ఉంటే కనుక ప్రసాద కైంకర్యానికి మాకు చెప్పినట్టయితే వారి గోత్రనామాలతో అర్చన చేసి సాయంకాలం మీరు వచ్చే సమయానికి ప్రసాదం సిద్ధం చేయబడుతుంది. మీ పేరున స్వామికి ప్రసాదం ఆరగింపు చేయడం జరుగుతుంది. ఆ తదుపరి స్వామివారికి నివేదన జరిగిన అనంతరం పారాయణము శిక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాత యథావిధిగా ప్రతిరోజు మీరు తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
పెట్టండి, ఇటువైపు ఇదే ఒక దగ్గర పెట్టండి.
అలాగే మీరు పారాయణం చేయటానికి అనువుగా ఉన్నటువంటి ఈ పుస్తకాలని ఈ ఆలయ ధర్మకర్త అయినటువంటి డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి మృదులా దంపతులు పుస్తకాలందరికీ కూడా కైంకర్యం చేశారు.
సాయంత్రం.
ఆ పుస్తకం వెల యాభై రూపాయలు. అది.